అంబర్పేట్ నియోజకవర్గంలో హైదరాబాద్ ఇన్చార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటన. అంబర్పేట్ నియోజకవర్గంలో బాగ్ అంబర్పేట్, నల్లకుంట, బర్కత్పుర ప్రాంతాల్లో నాలుగు కోట్ల తొంభై వేల పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎంపీ, కాంగ్రెస్ సీనియర్ నేత V H, Amberpet Congress party incharge Rohin Reddy, Khairatabad జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు చెంబుల ఉషాశ్రీ, పలువురు నేతలు, అధికారులు. అంబర్పేట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత హనుమంతరావు ఆధ్వర్యంలో అంబర్పేట్ ఇన్ఛార్జ్ రోహిన్ రెడ్డి ప్రతిపాదనలతో అంబర్పేట్ నియోజకవర్గం సంబంధించి దాదాపు ఐదు కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకున్నాము.
ఈరోజు బాగంబర్పేట్ డివిజన్ లో రోడ్డు నిర్మాణ పనుల శంకుస్థాపనకి విచ్చేసిన ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే పెద్దలు శ్రీ వి హనుమంతరావు గారికి, అంబర్పేట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రోహిన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ మా అంబర్పేట్ కాన్స్టిట్యున్సీకి ఈ యొక్క పది కోట్ల స్పెషల్ ఫండ్స్ కింద మాకు కేటాయించడం జరిగింది బడ్జెట్ ని. అందుకు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇన్ఛార్జ్ రోహిన్ రెడ్డి గారి చొరవతో ఈ కాన్స్టిట్యున్సీ అంబర్పేట్ కాన్స్టిట్యున్సీలో పలు అభివృద్ధి పనులకు ఈ యొక్క పది కోట్ల బడ్జెట్ ను శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో తాను శాంక్షన్ చేయించబడింది. అలాగే ఈ పది కోట్ల బడ్జెట్ లో మాకు మొట్టమొదటి విడతగా ఐదు నాలుగు కోట్ల తొంభై లక్షల అమౌంట్ ని ఇప్పుడు శాంక్షన్ చేశారు. అలాగే రాబోయే కాలంలో తొందరలోనే ఎస్టిమేషన్ జరుగుతుంది మిగిలిన ఐదు లక్ష ఐదు కోట్ల పది లక్షల అమౌంట్ కూడా. దానికి మా బాగంబర్పేట డివిజన్ లో రెండు కోట్ల డెబ్బై లక్షల వర్క్ ఈ రోజు ప్రారంభం జరిగింది.
పేట నియోజకవర్గమే కాక రాష్ట్రంలో, దేశంలో సీనియర్ నాయకుడైన హనుమంతరావు గారి నాయకత్వంలో రోహిన్ రెడ్డి గారి ప్రతిపాదనలతోటి ఈరోజు అంబేద్కర్ అంబర్పేట నియోజకవర్గానికి సంబంధించి దాదాపు ఐదు కోట్ల రూపాయలకు సంబంధించిన నిధులతోటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేసుకున్నాం. ఇవి వీలైనంత తొందరలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశిస్తూ, భవిష్యత్తులో ఈ నియోజకవర్గానికి సంబంధించి ఏ సమస్య ఉన్నా పెద్దల ద్వారా తెలుసుకొని ఆ సమస్యను పరిష్కరింపజేస్తామనే మాట మనవి చేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు తీసుకుపోతా ఉంది. ఈరోజు మహిళలకు ఉచిత బస్సుతో పాటుగా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, అందరికీ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని త్వరలో, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, వీటితో పాటు గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు రుణమాఫీ కానీ, సన్న వడ్ల బోనస్ కానీ, మహిళలకు పావలా వడ్డీ కానీ, ఈ విధంగా యాభై ఐదు వేల ఉద్యోగాలు కానీ అన్ని రకాల కార్యక్రమాలు చేసుకొని పోతున్నప్పటికీ కూడా మరి ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాల్సి ఉన్నాయి. ఆర్థిక విధ్వంసం జరిపినటువంటి trs పార్టీ పది సంవత్సరాల పాలన నుంచి ఒక సంవత్సర కాలంలో ఇవన్నీ పాత ప్రభుత్వ కార్యక్రమాలను కొనసాగిస్తూ ఇవన్నీ చేయగలిగినాం. తప్పకుండా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను కాపాడే విధంగా హైదరాబాద్కు సంబంధించినటువంటి అన్ని రకాల కార్యక్రమాలు చేస్తాం. అయితే ఇందులో స్థానికంగా మేము భారతీయ జనతా పార్టీ బీజేపీ పార్టీని అడగడంలే, బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి భారత ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రభుత్వం పక్షాన కొంత ఈ రాష్ట్రాల అభివృద్ధికి సహకారం చేయమని అడుగుతా ఉన్నాం. బడ్జెట్లో రెండు బడ్జెట్లో నిధులు కేటాయించలేదు, వరదలు వచ్చినప్పుడు సహకారం చేయలేదు. హైదరాబాద్ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి గారు కూడా తెలంగాణకు రావాల్సిన ప్రయోజనాలకు సంబంధించి ఎక్కడ కూడా ప్రశ్నించకుండా వాటికి అదనంగా ఇంకా అడ్డుపడేటువంటి పరిస్థితి జరుగుతున్నటువంటి సందర్భంలో తప్పకుండా మేము వారిని కోరుతా ఉన్నాం. గతంలో trs పార్టీ బీ ఈ ప్రభుత్వాలను ఫెడరల్ సిస్టంలో సమన్వయ సంబంధాలు లేకుండా నిధులు అడగలేదనే కారణం మీద మీరు తప్పించుకోగలిగిన పది సంవత్సరాలు. కానీ ఇప్పుడు మా ముఖ్యమంత్రి, మంత్రులం మేము కూడా అనేక సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వంలో పెద్దలను కలిసి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన నిధుల గురించి అడుగుతాను. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన నిధులు తప్పకుండా ఇవ్వాల్సిందే. వాటి కోసం బరాబర్గా అడుగుతాం. ఇక్కడ రాష్ట్రానికి అన్యాయం చేసే ప్రయత్నం చేస్తే దాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంగా తిప్పికొడతాం. మేము మా వంతు సహకారాన్ని మేము అనేక వనరులను సమకూర్చుకొని సెల్ఫ్ సస్టైనబిలిటీగా ఉండి మేము ప్రభుత్వాన్ని ప్రజల సమస్యలు పరిష్కరిస్తాం. కానీ ఈ దేశంలో ఉన్న ప్రజాస్వామిక విధానం ద్వారా ఇదివరకు మీ రాష్ట్రాల్లో తెలంగాణలో ఒక రాష్ట్రం తెలంగాణకు సరైన నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ అందుకు అడ్డం పడుతున్న వాళ్ళు తమ వైఖరిని మార్చుకొని తెలంగాణ ప్రయోజనాలకు తెలంగాణ బిడ్డగా, తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రులుగా తెలంగాణ అభివృద్ధి సహకరించాలని కోరుతాను.